సమాచారం మీకు ఆరోగ్యపరంగా ఏదైనా ఎక్స్పెండిచర్ ఆరోగ్య విషయం అయితే ముఖ్యమంత్రి గారి కానీ పైన తెలియదు మెటర్స్ రెగ్యులేషన్ లో వారి ఉంటాం మీరు అన్నట్టు కింద పెట్టకపోవడం ఫైవ్ రకరకాలు ఉంటాయి మనకి సిస్టమ్ లో కూడా ఒక కిందోటి సూపర్ పెడితేనే మన తెలుస్తుంది లేకపోతే చివరి దాకా కూడా దానికి ఉండడానికి పరిస్థితి వస్తుంది సరే అది పక్కన పెడితే మనకి ఇప్పటివరకు ఏదైనా సరే ఈ ఆరోగ్యపరంగా ఎక్స్పెండిచర్ అయినా కానీ గవర్నమెంట్ ఇది రెడీ టు లూ అని అడిగేనండి మీకు ఇష్టం తర్వాత ఇప్పుడు ఏదైనా చికిత్స అది ఏ రకమైన చికిత్స కావచ్చు దానికి కూడా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో వంద శాతం ఆరోగ్యం కాకుండా విధంగా ఎంతైతే అంత దానికి కూడా ప్రభుత్వం అయితే రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు ఆ మాట చెప్పుకుంటాం తర్వాత సర్వీస్ నిబంధనలు ఏవైతే ఉన్నాయో మీరు అడుగుతున్నది అయితే ఉందో అది డెఫినెట్ గా నిబంధనల ప్రకారం తొందరగా డెసిషన్ తీసుకుని చేసుకోవడానికి కూడా రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు వెరీ పాజిటివ్ ఉన్నారు అంటే ఇక రావటం తెలంగాణ వారికి ఉండేటటువంటి ఇది పరిస్థితి తర్వాత రాగానే మొత్తం ఇష్యూస్ సెటిల్ చేసుకోవటం అని టోటల్ డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ యాక్టివిటీస్ యష్యూరెన్సెస్ వీటిల్లో మీరు ఎలా ఉంది కాదు మన స్థాయిలోనే ఎంత ఉందంటే రాష్ట్ర స్థాయిలో ఉండదని అట్లని మీరు విస్మరించి రా అనే ఉద్దేశం పక్కన పెడితే వారైతే ఫేర్ గా ఉన్నారు పాజిటివ్ మోడ్ లో ఉన్నారు మొదలు ఆరోగ్యం చూసుకుంటేనే మనం ఫర్దర్ గా స్టెప్ వేయగలుగుతాం ఇంకోటి ఏంటంటే ఈ ఆలోచనలు కూడా మనకి ఎక్కువ పెట్టుకున్నా కొద్దిగా హెల్త్ మీరు అన్న పాయింట్ కరెక్ట్ డిటీ రేట్ అవుతుంది ఇట్లా జరిగింది